Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పొత్తులో BJPకి వచ్చేసింది కదా. సో ఈ BJP ఆంధ్రప్రదేశ్లో ఎన్ని స్థానాలను, ఎమ్మెల్యేగా ఎన్ని స్థానాలు, అలాగే పార్లమెంటరీకి ఎన్ని స్థానాలు చేయబోతుంది అని చెప్పేసి నేను నిన్నే ఒక వీడియో చేశాను. 9 అసెంబ్లీ సెగ్మెంట్లు, 5 పార్లమెంట్ సెగ్మెంట్లు అని చెప్పేసి. నేను ఇప్పటికీ అదే మాటకి కట్టుబడి ఉన్నా. పైగా ఏ ఛానల్లో కూడా మీకు ఇట్లా నెంబర్తో సహా ఎవరు చెప్పలేదు. నేను అంతర్గత సమాచారం సేకరించే ఈ వార్తలు మీకు తెలియజేస్తున్నానని కూడా చెప్పాను కదా. మరలా ఇప్పుడు అదేవిధంగా అసలు ఆ అసెంబ్లీ స్థానాలు, ఆ పార్లమెంటరీ స్థానాల్లో ఏ ఏ అభ్యర్థులు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలి అని భావిస్తున్నారు అనేది కూడా క్లియర్ కట్గా నేను తెలియజేస్తాను. అయితే అఫీషియల్గా ఆ పార్టీ అధినాయకులు కావచ్చు, లేదా కూటమి నుంచి తరపు కావచ్చు, వాళ్ళు 2 రోజుల తర్వాత ఎప్పుడు డిక్లేర్ చేస్తారో నాకు తెలియదు. అయితే నేను సేకరించిన అంతర్గత సమాచారం మేరకే ఇప్పుడు BJP అసలు ఎన్ని స్థానాలు ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఎన్ని స్థానాలు కుదించబోతుంది, ఒకవేళ కుదించకపోతే ఎన్ని స్థానాల్లో ఏ ఏ అభ్యర్థులు ఏ విధంగా పోటీ పడుతున్నారు, లేదా వాళ్ళనే ఖరారు చేస్తారో ఏ ఏ స్థానాలు అనేది కూడా తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా నేను ఏదైతే చెబుతున్నానో, నిన్న 5 ఎంపీలు మరి ఏదైతే 9 అసెంబ్లీ సెగ్మెంట్లలో వాళ్ళు BJP అభ్యర్థులు పోటీ చేయాలనుకుంటారు. అఫ్కోర్స్ ఆ ఫిగర్ అనేది మినిమం అనుకుంటున్నారు, కానీ దాన్ని ఇంకా తగ్గించి పార్లమెంటరీ స్థానాలు 3 చేయొచ్చు, అసెంబ్లీ స్థానాలు 6 చేయొచ్చు, లేదా 7 అయినా కావచ్చు, ఎట్లాగైనా అయ్యి ఉండొచ్చు. కానీ ఆ విధంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పబోతున్నది ఏంటి అంటే, BJP వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది అసెంబ్లీ స్థానాలు 9 నుంచి 11, పార్లమెంటరీ స్థానాలు 5 నుంచి 7. సో ముందుగా అసలు 7 పార్లమెంటరీ స్థానాలు వాళ్ళు ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది చూద్దాం. విశాఖపట్నం మీకు గుర్తుందా? విశాఖపట్నం 2014లో ఇదే విశాఖపట్నం నుంచి BJP ఎంపీ గెలుపొందారు. పైగా ఎవరిపైన? వైఎస్ విజయమ్మ గారి పైన. సో విశాఖపట్నం మీద ఫోకస్ చేసింది BJP. అయితే అక్కడి నుంచి పోటీ చేయాలని ఎవరు ఊబిళ్ళుతున్నారంటే, ఒకరు జీవీఎల్ గారు, 2 సీఎం రమేష్ గారు. సో వీరిద్దరూ ఒకవేళ వైజాగ్ పార్లమెంటరీ స్థానం కనుక BJP పోటీ చేయదలుచుకుంటే వాళ్ళిద్దరిలో ఒకరికి సీటు కేటాయిస్తారు. ఇక రెండవది రాజమండ్రి, BJP రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు అక్కడి నుంచి పోటీ చేయాలని వాళ్ళ యొక్క ఉద్దేశం. ఇక రాజంపేట, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట పార్లమెంటరీ స్థానం నుంచి పోటీ చేయాలని ఆయన భావిస్తున్నారు. తిరుపతి నుంచి రత్నప్రభ ఆవిడ పోటీ చేయాలనుకున్నారు. నరసాపురం కనుక పొత్తులో భాగంగా ఒకవేళ BJPకి వెళితే రఘురామకృష్ణరాజు గారు అక్కడే BJP తరపున పోటీ చేయడానికి ఉన్నారు. సో ఇప్పుడు ఆయన మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, ఆయన ఏ పార్టీలోకి వెళ్తున్నారు అనేది క్లారిటీ ఎందుకు ఇవ్వట్లేదంటే, పొత్తు ఖచ్చితంగా ఉంటుంది, సో ఆ పొత్తులో భాగంగా నరసాపురం పార్లమెంటరీ స్థానం ఏ పార్టీకి కేటాయిస్తారనేది వాళ్ళందరూ కూర్చొని డిసైడ్ చేసుకుంటారు కదా. సో అది డిసైడ్ చేసుకున్న తర్వాత అది ఏ పార్టీకి కేటాయిస్తే ఆయన ఆ పార్టీలో అఫీషియల్గా జాయిన్ అవుతారు. సో అందు గురించి ఆయన ఏ పార్టీలోకి జాయిన్ అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమిలో ఉన్న అన్ని పార్టీలకి సానుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ విధంగా నరసాపురం ఒకటి. ఇక ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీలో అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఉంది, కొత్తపల్లి గీతా గారు. ఇక ఆఖరిగా హిందూపురం. ఈ హిందూపూర్లో సత్యకుమార్ గారు లేదా స్వామి పరిపూర్ణానందట, వీరు ఈ పార్లమెంటరీ స్థానాల నుంచి ఒకవేళ మ్యాక్సిమం BJP భావిస్తుంది 7 స్థానాలు కదా, ఆ 7 పార్లమెంటరీ నియోజకవర్గాలు ఇవి. అయితే ఇవి 7 అవుతాయా, 3 అవుతాయా, 5 అవుతాయా? ఆ 5లో ఉంటే ఇప్పుడు వీటిలోంచి ఫిల్టర్ చేస్తారు. సో మొత్తానికైతే మాత్రం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న పార్లమెంటరీ స్థానాలు ఈ నియోజకవర్గాలు. సో ఇందులో ఉత్తరాంధ్ర ఉంది, కోస్తాంధ్ర ఉంది, రాయలసీమ ఉంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ స్థానాలు, ఇందులో Vizag north Vishnukumar Raju, Vizag east Madhav, Rajahmundry city Somu Veerraju గారు, పి గన్నవరం మానేపల్లి అయ్యాజీ వేమ, కైకలూరు మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు, తిరుపతి భానుప్రకాష్ రెడ్డి గారు, తంబళ్లపల్లె చల్లా నరసింహారెడ్డి గారు, శ్రీకాళహస్తి కోలా ఆనంద్. ఇక దాని తర్వాత ఇంకా 4 స్థానాలు ఉన్నాయి చెప్తాను. దానికంటే ముందుగా అసలు ఇన్ని అసెంబ్లీ స్థానాల్లో బీజేపీకి ఇస్తే ఎన్ని స్థానాలను గెలవబోతుంది, ఇది కరెక్టేనా, అసలు వాళ్ళ బలం ఆ విధంగా ఉందా అనేది అయితే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఈ అసెంబ్లీ స్థానాలు చదువుతుంటే నేనే షాక్ అవుతున్నాను. సో రైట్, ఇక గుంటూరు వెస్ట్ వల్లూరి జయప్రకాష్ నారాయణ, ధర్మవరం గోనుగుంట్ల సూర్యప్రకాష్ నారాయణ, ధర్మవరం గోనుగుంట్ల సూర్యనారాయణ, కదిరి విష్ణువర్ధన్ రెడ్డి, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి. సో వీటిల్లో మహా గెలిస్తే అసెంబ్లీ స్థానాలు నాకున్న అవగాహన మేరకు చెబుతున్నాను. రాయలసీమలో అయితే తీసుకెళ్ళి చక్కగా వైసీపీ వాళ్ళ చేతిలో పెట్టినట్లే. గుంటూరు వెస్ట్ కూడా డౌట్ వచ్చేస్తుంది. సో ఒకవేళ గెలిస్తే కైకలూరు, తిరుపతి, పి గన్నవరం కష్టమే, రాజమండ్రి, విశాఖపట్నం అంటే 5 స్థానాలు, 4 నుంచి 5 స్థానాలు గెలవడానికి అయితే నాకున్న అవగాహన మేరకు చెప్తున్నా. ఇది 100% ఫ్యాక్ట్ అని నేను అంటలేదు, నాకున్న రాజకీయ పరిజ్ఞానం మేరకు చెప్తున్నా. ఇక పార్లమెంటరీ స్థానాలు అంటారా, వాళ్ళు ఎన్ని కేటాయిస్తారో, 3 ఇస్తారో, 4 ఇస్తారో, 5 5 అవుతాయో అని మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు BJP కూటమిలోకి వచ్చింది 100% పక్కా.
సో అయితే ఇంకా అఫీషియల్గా వాళ్ళు డిక్లేర్ చేయలేదు, కానీ నాకున్న అంతర్గత సమాచారం మేరకే ఇవన్నీ సేకరించాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను. సో ఏది ఏమైనా సరే ఈ ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే కార్యక్రమం ఒకటి పెట్టారు చూసారా, సిద్ధమే అని చెప్పేసి ముగ్గురు తయారయ్యారు ఇప్పుడు. సో ఈ ముగ్గురు తయారైన క్రమంలో కేంద్ర బలగాలు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏమైనా సరే ఇప్పుడు ఎదురు తిరగబోతున్నాయా అనేది కూడా చాలా కీలకం. సో అందుగురించేనేమో బహుశా తెలుగుదేశం కానీ pawan kalyan గారు కానీ, అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి pawan kalyan గారు పదే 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 బీజేపీ కావాలి, బీజేపీ ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఎట్టకేలకు అది కాస్త వర్కౌట్ అయిపోయినట్లుగా భావిస్తూ ఉంది. సో ఇప్పుడు ఆ అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటరీ స్థానాలు ఒకటి అర కొంచెం అటు ఇటుగా అయినా కానీ ఖచ్చితంగా ఆ రేంజ్లోనే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో అభ్యర్థుల పేర్లు కూడా మీకు నేను క్లియర్గా చెప్పేశాను. అఫ్కోర్స్ ఇందులో కూడా కొన్ని చోట్ల పోటీలు కూడా ఉన్నాయి. సో మొత్తం మీద అయితే బీజేపీ పరిస్థితి కూటమిలో ఈ విధంగా ఇన్ని స్థానాలను పోటీ చేయాలని భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు బీజేపీకి గత ఎన్నికలు ఏదైతే 2014, 2014కు ముందు అంటే 2009, అదేవిధంగా 2019, ఆ విధంగా చూసుకుంటే 2014లో తెలుగుదేశం పార్టీ జనసేన అంటే అఫ్కోర్స్ జనసేన మద్దతు మాత్రమే ఉంది, పోటీలో లేదు. సో వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసినప్పుడు ఆ సమయంలో బీజేపీకి మరి అసెంబ్లీ స్థానాలు వచ్చినాయి, పార్లమెంటరీ స్థానాలు గెలుచుకున్నారు. అంతవరకు బాగానే ఉంది కదా. మరి 2019లో ఏమైంది? విడిగా పోటీ చేశారు, నోటా కంటే తక్కువ 0.86% ఓటింగ్ మాత్రం వచ్చింది. సుమారుగా 2.5 లక్షల ఓట్లు వచ్చినాయి. ఏది రాష్ట్రం మొత్తం మీద ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఎంతమంది ఓటర్లు ఉంటారో అన్ని ఓట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. ఇంకా కాంగ్రెస్ పార్టీకి 3.5 లక్షల ఓట్లు వచ్చినాయి గత ఎన్నికల్లో, ఏది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సెగ్మెంట్లు అన్నీ కలుపుకుంటే. ఆ ప్రకారంగా కాంగ్రెస్ కంటే కూడా బలహీనంగా ఉంది ఒంటరిగా. అయితే ఈ విధంగా ఉంటే కాదు, మనం ఖచ్చితంగా బలం పెంచుకోవాలి అంటే మనం పొత్తులోకి వెళ్ళాలి అని చెప్పేసి బీజేపీ రాష్ట్ర నాయకులు చాలా ఒత్తిడి తీసుకొచ్చారంట కేంద్ర నాయకుల పైన. సో ఈ నేపథ్యంలోనే మొత్తానికి ఈ కూటమిలోకి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఉండాలి, రావాలి. వస్తే అప్పుడు అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ తరఫున అంటే పార్లమెంట్లో అయితే ఆంధ్రప్రదేశ్ తరఫున బీజేపీ గళం, అదేవిధంగా అసెంబ్లీలో బీజేపీ తరఫున ఒక ఇద్దరో ముగ్గురో ఎంతో కొంతమంది గళం ఇప్పటానికి ఉంటారు అనే ఉద్దేశం మీద ఏదేమైతేనేమి ఇవాళ కూటమిలోకి వచ్చేసరికి వీళ్ళు డిమాండ్ చేస్తున్న స్థానాలు అయితే ఇవి. మరి చూద్దాం వాళ్ళ యొక్క చర్చల్లో ఎంతకు తెగ్గొడతారు, ఎన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు, ఎన్ని పార్లమెంటరీ సెగ్మెంట్లు వాళ్ళకి ఇస్తారు, అదేవిధంగా మరి ఎన్ని గెలుస్తారు అనేది కూడా చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బీజేపీ ఈ కూటమిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు డిమాండ్ చేస్తున్న అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటరీ స్థానాలు, అదేవిధంగా అక్కడ పోటీ చేయబోతున్న అభ్యర్థులు ఏ ఏ నియోజకవర్గాల్లో అన్నదానిపైన నేను చెప్పిన దానికి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.